హాయ్ హలో అండి, welcome back to Rishitha saree collections. Tops collections అండి. హెవీ రేయన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా థ్రెడ్తో మిర్రర్ వర్క్తో ఉంటుందండి. ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు సరిపోతుందండి. Double X L to triple X L size అండి ఇది. చా అంబ్రెల్లా కట్ వస్తుంది. చాలా బాగుందండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి ఫార్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది సిస్టర్. నచ్చితే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Just four forty free shipping. Any two తీసుకునే వాళ్ళకి ఫార్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషను. రియల్ మిర్రర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి tops. Just four forty free shipping అండి. All over India free shipping ఉంటుంది. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంటుంది. రియల్ మిర్రర్స్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్ ఉంటుందండి, హ్యాండ్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా ఇందులో బాగున్నాయండి. Double X L to triple X L size వరకు సరిపోతుంది sister. Just four forty free shipping అండి. All over India free shipping ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. మన ఛానల్లో పార్టీ వేర్ కలెక్షన్ అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి సిస్టర్. ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మెహందీ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు సరిపోతుంది సిస్టర్. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అలాగే లైక్ చేయండి సిస్టర్. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కలెక్షన్ అనేది అప్డేట్ వస్తూ ఉంటుంది. ఇలా అంబ్రెల్లా వస్తుందండి, చాలా బాగుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇవన్నీ కూడా. లోపల వైపు లైనింగ్ కూడా, ఫ్రంట్ వచ్చేసరికి బాడీ పార్ట్కి లైనింగ్ కూడా ఉంటుందండి. ఫోర్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంటుంది సిస్టర్. చాలా మంచి కలెక్షన్ అండి. ఆఫర్ కూడా ఆఫర్ కూడా ఉంది సిస్టర్. పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ ఇందులో ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు సరిపోతుంది సిస్టర్. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా యూనెక్తో ఉంటుంది. రియల్ మిర్రర్స్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటుంది. చాలా బాగున్నాయండి. Four forty free shipping. Any two తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది సిస్టర్. చాలా బాగున్నాయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. లైక్ చేయండి, షేర్ చేయండి సిస్టర్. చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి sister. Thank you for watching.